Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఫస్ట్గా మీ అందరికీ సారీ అండి, ఎందుకంటే నేను ఈ వీడియో ఎప్పుడో తీసిన ఒక 2 days back, but late post చేశాను. సో because of నాకు చాలా వర్క్ ఉంది. సో అందువల్ల నేను వీడియో అయితే కొంచెం లేట్ పోస్ట్ చేశాను. మా బాబు బర్త్డే అనమాట. ఇది మార్నింగ్ కేక్ అండి. I mean night తీసుకొచ్చాము, వాడు నిద్రపోయాడు. సో మార్నింగ్ అయితే కట్ చేసేసాడండి. సో అదే రోజు మా బాబు బర్త్డే రోజే మేము కొంచెం ఎక్కువ బిజీగా ఉండడం అండ్ అలాగే చిన్న స్కూటీ అయితే తీసుకున్నామండి. ఈ సుజుకి మనకి యాక్సెస్ అండి, యాక్సెస్ 125 అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 1 lakh above పడిందండి. సో వాడి బర్త్డే రోజు ఈవినింగ్ అనమాట. ఇది ఈవినింగ్ రోజు అయితే బర్త్డే రోజు మా పిల్లలు ఇలా అయితే చక్కగా రెడీ అయిపోయారండి. ఇంకా మేమైతే వాడి కేక్ కటింగ్ అయితే చేస్తున్నామండి. సో వాడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడనమాట. ఆ రోజు వినాయక చవితి అండ్ అలాగే అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా చాలా బిజీగా ఉందన్నమాట. ఎక్కువ మందిని కూడా అందుకే పిలవలేకపోయామండి. సో వాడు కేక్ కటింగ్ అయితే చేస్తున్నాడు. సో చూసారు కదండి, ఈ విధంగా మాకు చిన్న సెలబ్రేషన్ అనమాట. సో ఫైనల్లీ ఆ కేక్ ఎప్పుడు తినేసేయాలా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు అనమాట. దానికి స్వీట్స్ అంటే పిల్లలకి చాలా ఇష్టం, అందులోనూ మనకి కూల్ కేక్స్ అంటే చాలా చాలా ఇష్టపడతారు. సో సింపుల్గా వాళ్ళ డాడీ అయితే కేక్ కట్ చేస్తున్నారండి. సో కేక్ కట్ చేసి అయితే ముందుగా మేము మా మామయ్య గారి దగ్గర అయితే పెట్టేశామండి. సో ఆయన చనిపోయారు యాక్చువల్లీ రీసెంట్గా. సో అందుకని చెప్పేసి 1 year అయిపోయిందండి. అందుకని మేము ఇలా బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ అయితే సెలబ్రేట్ చేయలేదండి. సో ఈ ఇయర్ అయితే అందుకే మేము సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. సో ఇప్పుడు నేనైతే కేక్ తినిపించడానికి మేము అయితే వచ్చేసామండి. మా పాప అయితే అలిగింది, తను కేక్ తీసుకురాలేదని చెప్పేసి. సో ఎంత పిలిచినా కూడా రావడం లేదనమాట. సో మేమే కేక్ అయితే తినిపించేస్తున్నామండి. అండ్ బాబుకైతే మేము ఇద్దరం ఇట్లా కేక్ తినిపించామండి. స్మాల్ సెలబ్రేషన్ అనమాట. పిల్లల బర్త్డే అంటే పేరెంట్స్కి అయితే ఫుల్ హ్యాపీ అండి. మా పాపకు తినిపించినా కానీ తినట్లేదు అనమాట. చాలా అంటే చాలా అలిగింది. అండ్ అందుకే నేను మా తెలిసిన వాళ్ళ బాబు, సో తనకైతే తినిపించేసామండి. ఇంకా అంతే, కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఆ తర్వాత మేము పూజ చేయించుకోవడానికి బండికి ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది 79 అడుగుల అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. గుంటూరు లొకేట్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఎన్ని ఫీట్స్ ఆంజనేయ స్వామి అంటే డెఫినెట్గా తెలిసి ఉంటుందండి. తెలియని వాళ్ళు ఉంటే కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇక్కడ నేనైతే గంట అయితే మోగించేసానండి పైకి వెళ్ళడానికి. అండ్ అలాగే ఇక్కడ చాలామంది ఏంటంటే మనకి బండ్లు ఉంటాయి కదండి, మన వెహికల్స్ తీసుకుంటాం కదా, ఫస్ట్ టైం పూజ చేయించుకోవాలి అనుకున్నా, లేకపోతే ఏదైనా మన పేర్ల మీద అలా పూజ చేయించుకోవాలన్నా, ఏదైనా కష్టాలున్నా, మీకు ఎలాంటి తీరని కోరికలు ఉన్నా సరే ఈ టెంపుల్కి వస్తే చాలా తీరుతాయని చాలామందికి అంత మంచి ఫేమస్ టెంపుల్ అండి. సో అందుకని మీకోసం ఈ వీడియో క్లిప్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి.
సో మేము వచ్చేటప్పటికే కొంచెం లేట్ అయిపోయిందండి. మేము అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది.
జస్ట్ నేను అసలు వీడియో తీద్దామా వద్దా అనుకున్నానండి, ఎందుకంటే చాలా క్రౌడీగా ఉన్నాయి, చాలా వెహికల్స్ అయితే ఉన్నాయండి పూజ చేయడానికి.
సో అందుకని బాగా ఎండ అయితే వచ్చేసిందండి. ఆంజనేయ స్వామి చూడండి చాలా హైట్లో ఉన్నారండి.
చూసారా, పెద్ద ఆంజనేయ స్వామి అండి.
79 అడుగులు అంటే చాలా హైట్ అనమాట.
టెంపుల్ అయితే మాత్రం చాలా పీస్ఫుల్గా అసలు చాలా అసలు ఎంత ప్రశాంతంగా ఉందండి అంటే అంత ప్రశాంతంగా ఉంటుందండి.
సో నేను మీరు కొంతమందికి టెంపుల్ తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు అని జస్ట్ ప్లేస్ అయితే బాగుందని చెప్పేసి నేను ఒక చిన్న వీడియో అయితే మీకు యాడ్ చేశానండి.
మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో అందుకే బాగా ఎండగా ఎక్కువ ఉందండి.
సో ఇది ఎక్కడ ఉందో లొకేషన్ ఏంటో తెలిసిన వాళ్ళకి ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దండి.
కాళ్ళు కూడా బాగా కాలిపోతున్నాయండి, ఎండ ఎక్కువ ఉంది కాబట్టి. చూసారా ఎండ ఎలా ఎంత బాగా వస్తుందో.
అండ్ ఓవరాల్గా నేను చుట్టూ అయితే మొత్తం అంతా తిరిగేసానండి.
గుంటూరులో అయితే ప్రజెంట్ ఎండ బాగా ఎక్కువగా ఉందండి.
సో చాలా వెహికల్స్ అనేవి బయట అక్కడ ఉన్నాయన్నమాట పూజకి.
సో ఇదంతా ఏమంటే ఆంజనేయ స్వామి లోపలికి వచ్చామంటే టెంపుల్ పక్కనే ఇలా మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ విగ్రహం అయితే ఉంటుందండి.
ఎంత పెద్ద గద అంటే మామూలుగా లేదండి. సో నేను ఒకసారి అయితే ఇలా పట్టుకుంటున్నాను అనమాట.
ఎంత పెద్ద గదో చూసారండి, చాలా పెద్ద గద అయితే ఉందన్నమాట.
చాలా పెద్దగా ఉందన్నమాట.
నేను మీకు మళ్ళీ ఒకసారి దగ్గర నుండి చూపిస్తున్నాను.
చాలా అంటే చాలా పెద్ద ఆంజనేయ స్వామి అండి. ఇక్కడ మనకి ఇది వచ్చేసి చెప్పాను కదండి, లొకేషన్ ఎక్కడ మీరు ఖచ్చితంగా ఐడెంటిఫై చేయగలుగుతారండి.
అండ్ అటు సైడ్ కూడా మనకి మండపాలు ఉంటాయండి. సో అటు సైడ్ మనకు వచ్చేసి నేను లోపల సైడ్ వచ్చాను కదండి, లోపల సైడ్ అనమాట ఇదంతా.
ఈ I mean మన లోకల్లో ఉన్న వాళ్ళందరూ కూడా
మనకి బయట వైపు మండపాలు ఉంటాయండి.
నియర్ బై గుంటూరు సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ లొకేషన్.
మనకి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చేసుకుంటారండి, లైక్ అన్నప్రాసన అలా కూడా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు మేబీ.
సో ఇంకా ఇక్కడ మనకి వినాయక నిమజ్జనం అవ్వలేదండి. కొన్ని ప్లేసెస్లో మా సైడ్ కూడా అవ్వలేదన్నమాట.
అలా కావాలనుకున్న ఇదంతా కూడా మనకి సరౌండింగ్ అనమాట.
ఇవన్నీ కొబ్బరికాయలు ఇలా ఎండబెట్టేశారండి.
ఆ టెంపుల్ చుట్టూ ఉన్న చిన్న ఏరియా అనమాట.
సో చాలా అంటే చాలా బండ్లు అయితే రెడీగా ఉన్నాయన్నమాట.
సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి దగ్గరలో గోశాల కూడా ఉందండి.
అండ్ అలాగే చాలా ప్రశాంతంగా ఉందండి.
గోశాల మీకు గోశాల అన్నీ ఉన్నాయండి.
మనం ఏదైనా కొంచెం మనసు బాగాలేకపోయినా, మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కొంచెం సేపు అసలు ఇలాంటి అట్మాస్ఫియర్లో ఉన్నా సో మనకి అది కాక ఇక్కడ ఏంటంటే చాలా మంచి ఫేమస్ అండి.
అండ్ నేను ఇప్పుడు మళ్ళీ మీకు వినాయక స్వామి ఉన్నాడు కదండి, మన బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య, మన బుజ్జి గణపయ్య అన్నమాట.
కోరిన కోరికలు తీర్చే అని చాలా మంచి నేమ్ కూడా ఉందండి.
ఆయన్ని కూడా మీకు చూపిస్తానండి. మనకు ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా మనకి బుజ్జి గణపయ్యని అయితే నిమజ్జనానికి రెడీగా అయితే ఉందన్నమాట.
ఈ టెంపుల్కి వచ్చేసి చాలామంది భక్తులు అయితే ఉంటారు. మేము లేటుగా రావడం వల్ల అయితే కొంచెం ఎండ ఎక్కువ ఉండడం వల్ల ఫ్లోటింగ్ కొంచెం తక్కువ ఉందండి.
సో అన్ని కలశాలు పెట్టి మంచిగా అయితే రెడీగా ఉంది నిమజ్జనానికి వెళ్ళడానికి.
అండ్ అలాగే మనకి లోపల వినాయకుడిని కూడా ఇక్కడ ఉంచారనమాట.
సో నేను అది కూడా మీకు యాడ్ చేస్తున్నానండి.
ఇంకా వినాయక నిమజ్జనం అవ్వలేదు.
చూసారండి, మనకి లడ్డూలు అండ్ అలాగే మనకి కలశాలు, మన బుజ్జి గణపయ్యకి అందరు కూడా ఒక దండం అయితే పెట్టేసుకోండి అండి.
లడ్డు కూడా అన్ని ఇక్కడ కలసాలన్నీ చక్కగా పెట్టేసి ఉన్నాయండి. అండ్ అలాగే మనకి బుజ్జి గణపయ్య చూడండి, ఎక్కడున్న గణేష్ దగ్గరికి అసలు తప్పకుండా వెళ్ళాలండి.
మీకు వీలైనంత వరకు మీ ఏరియాలో ఎన్ని వినాయకులు ఉంటే అన్ని వినాయకులని చూడాలండి మన వినాయక చవితికి డెఫినెట్గా.
మీకు వీలైతే ఎన్ని వినాయక స్వామిలు ఉంటే అంతమందిని అయితే మీరు చూడాలండి తప్పకుండా.
సో ఇదైతే మనకి హోమాలు ఉంటాయి కదండి, మనం ఏదైనా హోమం చేసుకోవాలి అనుకున్నా సరే ఇక్కడైతే మీరు చేసుకోవచ్చు అండి.
ఇలాంటి వినాయక చవితికి మాత్రం ఇక్కడైతే మనకి హోమాలు ఉంటాయి కదండి, అలాంటివి జరుగుతాయి అన్నమాట.
ఎలాంటి ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా హోమాలు ప్రిఫర్ చేస్తారు కదండి, అలా చేసుకోవడానికి కూడా ఉంది అండి.
మీరు ఏమైనా చేయించుకోవాలన్నా మీరు ముందు వచ్చి ఇక్కడ కన్సల్ట్ అవ్వచ్చండి.
అలాగే మనకి గోశాల అండి, కొంచెం బయటకు రాగానే గోశాల కూడా ఇక్కడే ఉందండి.
అండ్ అలాగే ఇక్కడ గోశాల కూడా ఉందండి. చాలా మందికి ఏంటంటే కొన్ని కొన్ని దోషాలు లైక్ అట్లా ఉంటాయి కదండి, వాళ్ళు గోవులకి గడ్డీలు వేయడము అలాగే ఏమైనా ఇవ్వడం అనేది చాలా మంచిదన్నమాట.
ఆ తర్వాత అయితే మనకి ఆంజనేయ స్వామి పాదాలండి. అసలు ఎంత బాగా ఇలా చేసిన వాళ్ళు నిజంగా అప్రిషియేట్ చేయాలండి.
ఇక్కడ గోశాల కూడా ఉంది. ఆంజనేయ స్వామి పాదాలండి చక్కగా ఎంత చక్కగా అసలు ముందు వాళ్ళ చేసినందుకు మనం మెచ్చుకోవాలండి.
పెద్ద పాదాలు, ఆంజనేయ స్వామి పాదాలు, పాదాలకి పైన మనకి ఒక కుండ కూడా ఇచ్చారండి, ఎవరైనా వాటర్ అయితే తాగడానికి.
డెఫినెట్గా అప్రిసియేషన్ చెయ్యాలి.
అండ్ ఆ తర్వాత మేము ఇక్కడ కూడా దండం పెట్టుకొని గోశాల దగ్గరికి మళ్ళీ వచ్చానండి గడ్డి వేయడానికి ఆవులకి.
అండ్ అలాగే పైన కూడా మనకు ఒక వాటర్ ట్యాప్ పెట్టారు. ఇక్కడ నేనైతే కొంచెం గడ్డి ఉంది కదండి, ఆవులకి వేద్దామని చెప్పి వేసాను.
కొంచెం నాకు చాలా భయం అండి, అయినా కానీ కొంచెం నాకు కొంచెం భయం వేసింది, అవి ఎక్కడ ఇది అవుతాయా అని చెప్పేసి, రివర్స్ అవుతాయని.
నాకు చాలా అంటే చాలా భయం, నేను అసలు వెళ్ళనండి అంత తొందరగా. మనం గడ్డి కూడా అయితే వేసేసి వచ్చేసామండి.
సో ఫైనల్లీ నేను కొంచెం గడ్డి కూడా వేసేసానండి.
ఇంకా సో ఇప్పుడు మన బండి పూజ అంతా అయిపోయిందండి.
అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మనకి పూజ స్టార్ట్ అయిపోయిందండి.
లోపల తీయడానికి అయితే ప్రాబ్లం అయింది కాబట్టి చాలామంది జనాలు ఉన్నారు.
పూజ అయితే మేము ఇంకా అక్కడ వీడియో తీసుకోవడానికి కూడా అవ్వలేదన్నమాట.
సో వీడియో అనేది అందరికీ నచ్చదు కాబట్టి నేను అక్కడ వీడియో అయితే మీకు తీయలేదండి.
చాలామంది ఉన్నారు కాబట్టి ప్రాబ్లం అవుతుంది కదండి, వీడియోస్ అందరికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను తర్వాత అయితే బయటకు వచ్చిన తర్వాత ఈ వీడియో అయితే యాడ్ చేసుకున్నానండి.
నా బైక్ ఎలా ఉందో కూడా మీరందరు చూసి ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మన పూజ అంతా అయిపోయిందండి.
మన పూజ కంప్లీట్ అయిపోయింది.
ఆ తర్వాత ఈవినింగ్ నేనైతే మా ఏరియాలో వినాయక నిమజ్జనానికి అయితే వచ్చేసానండి.
ఈవినింగ్ అనేది మనకి వినాయక నిమజ్జనం ఉందండి. సో మా వాడైతే ఫాస్ట్గా స్కూల్ నుండి వచ్చేసారు కాబట్టి వాడు రెడీ అయిపోయాడు.
మా బాబు అండి అండ్ తన ఫ్రెండ్ అనమాట.
మా పాప ఇంకా రాలేదు. సో ఇంకా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి.
సో అందరూ అయితే పూజ స్టార్ట్ అయిపోయిందండి. మా బుజ్జిగాని అయితే నేను ఉందండి.
మా పిల్లలు సెలబ్రేషన్స్ చూసారండి, పిల్లలు ఎలా చేస్తున్నారు.
చూసారండి, పిల్లలు వచ్చేసారండి. సో కొంతమంది అంటే డాన్స్ అనేది ఇలా ఉండాలి, కింద కూడా పడాలి అంటారు.
సో అయితే నేను అని చెప్పి సో
చెప్తున్నారండి. చాలా మంచిగా అనిపించిందండి.
అనిపించింది అనమాట. సో మీరు కూడా చూస్తారు సెలబ్రేషన్స్ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి, కూడా ఏజ్ వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
పిల్లలతో వస్తారు, ఇంకా వేస్తున్నారు. కొందరైతే ఉన్నారు. అసలు వాళ్ళ ఏజ్ని వాళ్ళ ఎనర్జీ పర్ఫార్మెన్స్ కింద అయితే పడుతుందన్నమాట.
అండ్ అలాగే మనకి అసలు ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఇలాంటి సెలబ్రేషన్ ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలండి.
అండ్ ఆ తర్వాత అందరూ కూడా చాలా చోట్ల ఎంజాయ్ చేయాలండి.
కొన్ని మూమెంట్స్ మనకి మళ్ళీ తెలియజేయాలి.
మనకి ఇట్లాంటి ఫెస్టివల్ సెలబ్రేషన్స్ ఉన్నప్పుడు వాళ్ళ ఏజ్ని కూడా మర్చిపోయి ఎంజాయ్ చేస్తారండి.
సో ఇక్కడ చిన్న పెద్ద ఎలాంటి డిఫరెన్స్ అయితే ఏం లేదండి. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు.
నిజంగా చాలా హ్యాపీనెస్ అనమాట.
మా పిల్లలు అయితే వినాయకుడి దగ్గర కూర్చుంటారని గోల గోల చేశారండి.
ఇంకా బాబు అయితే ట్రాక్టర్ మీద అయితే మనకి వినాయకుడిని అయితే పెట్టేశారండి తీసుకువెళ్ళడానికి.
సో అందుకని చెప్పేసి నేను ఇలా వీళ్ళని ట్రాక్టర్ మీద తీసుకువెళ్తున్నాను కాబట్టి మా పాప అనమాట అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి.
అండ్ మా పాపకు అయితే ప్లేస్ లేదని గొడవ చేసింది. ఫైనల్లీ ఒక ప్లేస్లో సెట్ అయిపోయింది.
లడ్డు వేలం పాట ఇవన్నీ జరిగేసరికి అండ్ హాయ్ కూడా చెప్తుంది మా పాప.
మీ అందరికీ కూడా హాయ్ చెప్తుందండి. అండ్ తన ఫ్రెండ్స్ అండ్ బాబు కూడా ఏమంటే ఇక్కడ ట్రక్ మీద ఎక్కారనమాట.
అండ్ అలాగే మా వాడికైతే యాక్చువల్లీ నిద్ర కూడా వస్తుందన్నమాట.
వినాయకుడి దగ్గర కూర్చున్నారు.
ఇంకా వాడైనా కూర్చున్నాడు, అందరూ ఉన్నారు కాబట్టి జస్ట్ వాళ్ళ అక్క హాయ్ చెప్పమని చెప్పేసి హాయ్ చెప్తున్నాడండి.
అండ్ వాళ్ళ అక్క చెప్తుంది తనకు కూడా, నువ్వు కూడా హాయ్ చెప్పు అనేసరికి మా వాడు కూడా హాయ్ చెప్తున్నాడండి. సో హాయ్ అండి అందరికీ.
అండ్ అలాగే చూసారు కదా ఎంత బాగా అయితే చేస్తున్నారు.
అండ్ ఈవినింగ్ అయిపోతుందండి. అందరి ఫుల్ ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ అయితే మీరు చూసేయచ్చండి.
మీ ఏరియాలో కూడా సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో తప్పకుండా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మీ ఏరియాలో కూడా ఇలాగే ఎంజాయ్ చేసేలా ఉంటే వినాయకుడి నిమజ్జనం అయితే ఉండాలి.
అలాగే నిమజ్జనం అయిపోయిందో లేదో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
కామెంట్ సెక్షన్లో చేయండి. మా బడ్జెట్ సెలబ్రేషన్స్ అయితే మంచిగా జరిగాయండి.
సో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి.
సో అందరూ ఫుల్ ఎనర్జెటిక్ అనమాట, ఫుల్ జోష్ చేస్తున్నారు.
చాలా చాలా అంటే చాలా చూడడానికి చాలా బాగా చాలా అంటే చాలా బాగా జరిగిందండి.
చేసే వాళ్ళు మాత్రము మా బుజ్జి డాన్స్ అనేది తప్పకుండా చూడాలండి.
అది గణేష్ నిమజ్జనం సెలబ్రేషన్స్ అనమాట.
చాలా మంది పిల్లలు అందరూ పిల్లలని పార్టిసిపేట్ ఎవరి హ్యాపీనెస్ వాళ్ళది కాబట్టి చక్కగా ఇలా ఎంజాయ్ చేస్తున్నారు.
చాలా ఎనర్జెటిక్గా చేస్తున్నారండి డాన్సెస్ బాగా చేస్తున్నారు అనమాట. ఇలా కొన్ని మూమెంట్స్ మనకు చూస్తే హ్యాపీ అనిపిస్తుందండి.
చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి వాళ్ళ డాన్సెస్ చూస్తుంటే.
సో మా ఏరియాలో సెలబ్రేషన్స్ అయితే బాగా జరిగాయి.
చాలా ఎనర్జెటిక్గా చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు, చాలా బాగుందండి.
ఈవినింగ్ కూడా స్టార్ట్ చేస్తే ఇంకా అనేది వినాయకుడి నిమజ్జనానికి ఇంకా దారిలోనే ఉన్నారండి, ఇంకా అయిపోలేదన్నమాట.
సో చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఎక్కడైనా మనకి గణేష్ నిమజ్జనం అవుతుంటే వినాయకుడి సో మీరు ఎవరైనా ఇలా పార్టిసిపేట్ చేస్తుంటే కామెంట్ చేయండి.
సో చాలా బాగా చేశారండి, చాలా ఎనర్జెటిక్గా డాన్సెస్ చేశారు, చాలా మంది చేశారండి. వీడియో కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేశానండి, ఫుల్ అయితే నేను యాడ్ చేయలేదన్నమాట.
సో ఇంకా అందరూ అయితే డాన్సెస్ హడావిడిగా ఫుల్ బిజీగా ఉన్నారనమాట.
సో అందరూ అయితే మాత్రం బాగా చేస్తున్నారండి, చాలా బాగా అనిపించింది.
సో అసలు ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారంటే అంత ఎనర్జెటిక్గా ఉన్నారండి.
మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.
బాగా ఎంజాయ్ చేస్తున్నారు సో చాలా బాగా చేశారు.
మన హ్యాపీనెస్ ఉంది మనకు వాళ్ళు అసలు మాటలు కూడా రావండి.
సో వాళ్ళ ఏజ్ అయితే మాత్రం సెలబ్రేషన్ అయితే చూసారు కదా, ఎలా చేస్తున్నారో.
ఆ ఏజ్లో కూడా వాళ్ళు డాన్స్ చేస్తున్నారంటే నిజంగా మనం కౌంట్ చేయలేమండి.
ఇలా పార్టిసిపేట్ చేస్తే సో అప్రిషియేట్ చేయాలి
అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఆ ఏజ్లో కూడా వాళ్ళు అంత బాగా చేస్తున్నారని నాకైతే చూడడానికి మంచిగా అనిపించింది.
సో వాళ్ళు కొంచెం రిలాక్సేషన్ కోసం ఆనందమైన ఎపిసోడ్ తప్పకుండా
మీకు ఎలా అనిపిస్తుందో కూడా నాకు చెప్పండి.
చేస్తారండి. ఇక్కడ మా సైడ్ అయితే మాత్రం ప్రతిరోజు డాన్స్ ప్రోగ్రామ్స్ కిడ్స్ వేస్తారు, అందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేస్తారు.
సో ఇంకా అయిపోలేదన్నమాట డాన్స్. డాన్సులు ఫుల్ హ్యాపీ. మా పిల్లలైతే అసలు క్యాంపింగ్ నుంచి దిగాలని కూడా దిగట్లేదండి.
ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట.
సో మేము రాలేదు కానీ మేమైతే చాలా దూరం అయితే వచ్చేసాము.
సో మీరు కూడా మిస్ అవ్వద్దు, చూడండి ఎంత బాగా జరుగుతుంది చేస్తున్నారనమాట.
చాలా బిజీగా ఉంది రోడ్స్ అన్నీ. అండ్ అలాగే వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది అయింది. సో మా పల్లెటూరులో ఇట్లాంటి ఏరియాల్లో తీయాలంటే కొంచెం ప్రాబ్లమేనండి.
సో చాలా చాలా బాగా జరిగాయి అనమాట మా గణేష్ నిమజ్జనం.
నాకు ఫస్ట్ టైం అనమాట ఇలా యూట్యూబ్లో వీడియో షూట్ చేయడము.
చాలా చేస్తాను వీడియో అయితే చూసేయండి.
ఇది నా ఫస్ట్ టైం, నా ఫస్ట్ వీడియో కూడా. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దండి. తప్పకుండా మన వీడియోని అయితే ఫుల్గా వాచ్ చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుందండి.
చూసారు
సో వీడియోని అయితే వాచ్ చేయండి.
ఫైనల్గా మా పాప అయితే నా ఫోటో యాడ్ చేయమని ఏడుస్తుందండి, అందుకే ఆ ఫోటో కూడా యాడ్ చేశాను.